Welcome to CTV news. నా పేరు సుమలత. పరదేశమ్మ ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం బుధవారం జరిగింది. కార్యక్రమానికి గ్రామ పెద్దలు, తుని పట్టణ ప్రముఖులు హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతూ భక్తులతో విశేష పూజలు అందుకుంటున్న శ్రీ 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 పరదేశమ్మ అమ్మవారి ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం జరిగింది. అధ్యక్షులుగా నల్లల వరాహాలు, కార్యదర్శిగా తర్రా దొరబాబు, కోశాధికారిగా ప్రగడ రమేష్, ఉపాధ్యక్షులుగా బద్ది కృష్ణ, సహాయ కార్యదర్శిగా రెడ్డి వీరబాబు, సహాయ కోశాధికారిగా కర్రి ప్రసన్నకుమార్, సభ్యులుగా పలువురు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన కమిటీని షుగర్ ఫ్యాక్టరీ మాజీ chairman SL Raju, TDP senior నాయకులు చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, పట్టణ ప్రముఖులు city cable MD Chodisetti Trimurthy Swamy, chamber అధ్యక్షుడు సకరు నాగేంద్ర నెహ్రూ, జనసేన నాయకులు చోడిశెట్టి గణేష్ తదితరులు హాజరై నూతన కార్యవర్గ సభ్యులను శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని హామీ ఇచ్చారు.
జై పరదేశం తల్లి. తుని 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 మండలం, కాకినాడ జిల్లా కొత్త సూరవరం గ్రామంలో శ్రీ శ్రీ పరదేశమ్మ తల్లి 38వ జాతర మహోత్సవంగా ఈ పండగ మన 8వ నెలలో 22, 24లో పడద్ది. అందుకు మాకు పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం రెండేళ్ళకి ఒకసారి మేము కొత్తగా నూతన కమిటీ ఎన్నుకుంటాం. అలాగనే మా బాడీ అంతా నన్ను నూతనంగా కొత్త బాడీ కింద మమ్మల్ని అందరినీ కూడా ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నుకుని, మా సెక్రటరీ గారు, మా క్యాషియరు, ఇలాగనే మా బాడీ మేము ఈ అమ్మవారికి చాలా చాలా సేవలు చేస్తున్నవాడిని. అది ముందు ఈ అమ్మవారు ఈ రోజుకి మాకు సహకరించి మాకు ఈ బరువును మాకు నెత్తిన పెట్టారు కాబట్టి ఆ అమ్మవారికి కూడా మేము ఎంతో పాటుపడి చేసిన వాళ్ళు. మేము కూడా ఈ ట్రిప్పు ఎక్కువ చెయ్యాలని ఆలోచనతో ఈ బాధ్యత మేము తీసుకున్నాం కాబట్టి అమ్మవారికి మేము ఎప్పుడు కూడా ఏ లోటు లేకుండా అనేది మేము చెయ్యాలని, అందరూ కూడా మా బాడీ అందరూ కూడా మాకు సహకరించాలని, మేము ఎప్పుడైతే వాళ్ళకి ఇంతకుముందు ఎలా సహకరించామో మా బాడీ కూడా మాకు సహకరించాలని మరి మరీ కోరుకుంటూ జై పరదేశం తల్లి, జై జై పరదేశం తల్లి.
శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం నూతనంగా ఎన్నుకబడిన కమిటీ మాది.
ఈ యొక్క కమిటీకి ముందైతే ఎలా అయితే సహకరించారో అదే విధంగా అందరూ సహకరిస్తారని, ఈ యొక్క దేవస్థానం డెవలప్మెంట్కి మేము మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని పెద్దలకి, కమిటీ వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
శ్రీ శ్రీ పరదేశమ్మ బాలభక్తి వినాయక కమిటీ సభ్యులందరికీ కూడా నా నూతన కమిటీకి నా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు వరకు ప్రెసిడెంట్లు ఎంతమంది చేసినా అందరూ ఎంతో మంది అభివృద్ధి చేశారు. అంతకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తారని నూతన కమిటీని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎంతో పేరు తీసుకొచ్చి ఈ కమిటీకి మంచి మార్గంలో ఏ రాజకీయం లేకుండా మంచి మార్గంలో అందరూ కూడా చేసి మంచి అభివృద్ధి చేస్తారని కొత్త సూరారాన్ని కోరుకుంటూ, అలాగే మా పరదేశమ్మ పండక్కి ఎంతో వైభవంగా ఇలవేలిపోయిన తల్లి కాబట్టి ఈ ప్రతి నియోజకవర్గం మొత్తం నలుమూల నుంచి ఎంతో వైభవంగా వస్తారు ఈ పండక్కి. ఆ పండగ సందర్భంగా ఈ నూతన కమిటీ ఏర్పడింది. ఈ నూతన కమిటీ కూడా ఎంతో ఆనందంతో ఎంతో ఉత్సాహంతో పనిచేసి ఈ కమిటీకి ఎక్కడ కూడా మాట రాకుండా, మా ఊరికి మాట రాకుండా, మా పెద్దలకి మాట రాకుండా జయంగా చేయాలని అందరినీ నూతన కమిటీని కోరుకుంటూ, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ శాంతులతో, సిరి సంపదలతో, యోగ భాగ్యాలతో చల్లగా ఉండాలని కోరుతున్నాం.